నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti margam అంశంలో స్త్రీలు చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. స్త్రీలు కొన్ని పనులు చేయకూడదని పురాణాలు చెప్తున్నాయి. అవి ఏంటంటే, మొదటగా స్త్రీలు గుమ్మడికాయని కొట్టకూడదట. అలా చేయటం వల్ల గర్భసంచి కిందికి జారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంట. రెండోది, స్త్రీలు రాత్రిపూట గాజులు కమ్మలు తీయకూడదట. మూడవది, చనిపోయిన వారి ఇంటి కార్యానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తానని ఎప్పుడూ చెప్పకూడదట. నాలుగవది, దుఃఖం విచారించి వచ్చిన వారిని ఇంటికి ఆహ్వానించకూడదంట. అలా చేస్తే పరోక్షంగా మనము అశుభములకు కోరుకోవడానికి నాందవుతుంది. ఇంకొకరు ధరించిన పువ్వులను మరొకరు పెట్టుకోకూడదు. అదేవిధంగా బొట్టును కూడా పెట్టుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు నలుపు రంగు వస్తువులు, బట్టలు ధరించకూడదు. ఇంట్లో ఉన్న ఉప్పు, మిరపకాయ, చింతపండు, గుడ్లు వీటిని ఎవరికిచ్చినా చేతిలో ఇవ్వకూడదు. కింద పెట్టండి, వాళ్ళే తీసుకుంటారు. శుక్రవారం రోజు జీతం రాగానే ఆ డబ్బుతో మొట్టమొదటిసారి ఉప్పు కొనడం వల్ల పై పై డబ్బులు చేరడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇంట్లో పేరుకుపోయిన దుమ్ము, ధూళి, సాలెగూడు కట్టడం లాంటివి దారిద్ర హేతువు. అందువల్ల ఇంటిని 10 రోజులకు ఒకసారి మంగళ శుక్రవారం కాకుండా మిగిలిన రోజుల్లో దులిపి శుభ్రం చేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సూచనని, సలహాన్ని మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. Thanks for watching.